నమస్తే ప్రజలందరికీ. పులివెందుల ప్రజలు నిజంగా వైఎస్ రాజశేఖర రెడ్డిని అభిమానించే వాళ్ళైతే, లేదు వైఎస్ ఫ్యామిలీ గురించి ఆలోచించే వాళ్ళైతే, వాళ్ళు మంచి చేశారు అని ఆలోచించే వాళ్ళైతే, వాళ్ళ కొడుకు గురించి కూడా కొద్దిగా ఆలోచించండి. వాళ్ళ నాన్నని చనిపోయిన తర్వాత వాళ్ళ అమ్మని వాళ్ళ చెల్లిని దూరం పెట్టిన మంచి వెధవ, అర్థమైందా? మిమ్మల్ని ఎట్లా మంచిగా చూస్తాడు అనేది ఆలోచన రావాలి. మీరు మనుషులైతే తీసుకోండి, వాడిచ్చే డబ్బులు తీసుకోండి. ఎందుకంటే అది దొంగ డబ్బు కాబట్టి, ఎందుకంటే అది మిమ్మల్ని మీకు కల్తీ లిక్కర్ పోసి తాపించాడు కాబట్టి, వాడు సక్రమంగా సంపాదించిన సంపాదన కాదు కాబట్టి వాడు 10,000 ఇచ్చిన ఓటుకి తీసుకోండి. జాగ్రత్తగా మీ ఆన్సరు ఓటు రూపంలో తెలియచేయండి. సునీతమ్మ, నేను మాట్లాడిన విషయంలో న్యాయం జరగదని ఎందుకు చెప్పానంటే, వాళ్ళని పట్టుకోకుండా వాళ్ళు కొన్ని లక్షల కోట్ల డబ్బులు అక్రమంగా సంపాదించిన సంపాదన అందరికీ పెట్టేస్తున్నారు పైనుంచి. కాబట్టి ఇది కష్టమే, కొద్దిగా ఆలోచించుమా. నువ్వు ఇప్పుడు చేయాల్సింది, నీకు నమ్మాల్సింది అక్కడుండే చుట్టుపక్కల ప్రజలు మంచివారా కాదా అనేది ఈ ఎలక్షన్లో, ఈ జెడ్పీటీసీ ఎలక్షన్లో తెలిసిపోతుంది. అర్థమవుతుందా? మీ నాన్న మీద కానీ లేదా మీ ఫ్యామిలీ మీద కానీ ఆ ప్రజలకు నమ్మకం ఉంటే, అర్థమైంది, ఏమాత్రం వాళ్ళు మనుషులే అయితే, ఆ చుట్టుపక్కల ఉండే వాళ్ళు మనుషులే అయితే ఈ ఎలక్షన్స్ తెలిసిపోతుంది. ఎందుకనంటే వైఎస్ ఫ్యామిలీ మీద అభిమానం, వైఎస్ జగన్ మీద కాదు, వైఎస్ ఫ్యామిలీ మీద. ఫ్యామిలీ అంటే వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి వాళ్ళ మీద అభిమానం. ఎందుకంటే ఏదన్నా మంచి చెడులకి చూస్తారనేసి. ఇప్పుడు ఆ మంచి చెడు చూసేవాడినే పంపించేశారు పైకి. ఆ దాంట్లో కూడా చాలా ఉన్నాయి, మీకు తెలియట్లే, బయట పెట్టట్లే. అర్థమవుతుందా? అది హెలికాప్టరు యాక్సిడెంట్ అనేది ఏం అది ఆషామాషి కాదు. దాని కింద మన రాజుగారి హస్తం ఉందని చెప్పుకోబల్లే ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే చిన్నాయన్ని రక్తంతో చంపేసి రక్తం మడుగుల్లో బండబెట్టేసి 5 సంవత్సరాల పరిపాలన ఉంటే తేల్చని అంత మంచి బిడ్డ మీకు ఏం న్యాయం చేస్తాడు? ఒరే, ఒకవేళ మీకే న్యాయం చేయాలని చెప్పి వాడు దగ్గరకు పోతే ఏం చేస్తాడు? వాడు చెయ్యి కూడా అందియట్లేదురా నాయనా. ఇప్పుడు లోకేష్ గారు ఏ సెక్యూరిటీ లేకుండా ధైర్యంగా వస్తున్నాడు. ఇటు పరదాలు పెట్టుకొని తిరిగేవాడు. ఈ ముండ మీకేంద్ర చేసేదా? ఏమీ చేయలేడు, ఏం పీకలేడు కూడా. ఏందిప్పా అర్థమవుతుంది? అదిప్పా మీరు ఏం పీక్కున్నా.